తక్కువ సంపాదించే వాళ్ళు కాదు, తక్కువ పొదుపు చేసే వాళ్ళు పేదవాళ్ళు అని నిపుణులు అంటూ ఉంటారు. నేడు మీరు మీ ఆదాయం నుంచి కొంత మొత్తాన్ని సేవ్ చేస్తే రాబోయే రోజుల్లో ఆపదలు సంభవించినప్పుడు ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో పొదుపు చేసిన డబ్బు ఆదుకుంటుంది. అదే సమయంలో ఇన్సూరెన్స్ పాలసీల్లో చేరితే దురదృష్టవశాత్తు ఏదైనా ప్రమాదం బారిన పడినప్పుడు ఇన్సూరెన్స్ సొమ్ము కుటుంబానికి అండగా ఉంటుంది, అప్పుల బాధ లేకుండా చేస్తుంది. మరి మీరు కూడా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలనుకుంటున్నారా? స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అద్భుతమైన ప్రమాద బీమా పథకాన్ని అందిస్తోంది. అదే ఎస్బీఐ వ్యక్తిగత ప్రమాద బీమా పథకం. ఇందులో చేరి రోజుకు ఆరు రూపాయలు పొదుపు చేస్తే చాలు, నలభై లక్షలు పొందే ఛాన్స్ ఉంటుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పలు రకాల ఇన్సూరెన్స్ పాలసీలు అందిస్తోంది. అందులో ఒకటి పిఏఐ, పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్. ఇందులో వంద రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు బీమా పాలసీలు ఉన్నాయి. ఈ వ్యక్తిగత ప్రమాద బీమాలో పలు రకాల స్లాబ్లున్నాయి. అయితే వీటిలో ఏడాదికి రెండు వేలు అంటే రోజుకు ఆరు రూపాయల చొప్పున ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే వారు ప్రమాదవశాత్తు మరణిస్తే నామినీకి నలభై లక్షల రూపాయలు చెల్లిస్తారు. అసలు అర్హులెవరు? ప్రమాదాల్లో సంభవించిన మరణాలను మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. సహజ మరణాలను, అనారోగ్య మరణాలను లెక్కలోకి తీసుకోరు. రోడ్డు ప్రమాదాలు, కరెంట్ షాక్, వరదలు, భూకంపాలు, పాము తేలుకాటు ద్వారా సంభవించే ప్రమాద మరణాలకు మాత్రమే బీమా వర్తిస్తుంది. ఈ బీమాలో చేరడానికి పద్దెనిమిది నుంచి అరవై ఐదేళ్ల వయసున్న వారు అర్హులు. పాలసీ క్లెయిమ్ చేసుకోవడానికి మరణం సంభవించిన తొంభై రోజుల్లోపు వివరాలను బీమా కంపెనీకి నామినీ తెలియజేయాలి. ఘటన జరిగిన నూట ఎనభై రోజుల్లోపు సంబంధిత పత్రాలని సమర్పించాలి. ఒకవేళ పాలసీదారు ఈ పాలసీని రద్దు చేసుకోవాలని భావిస్తే లిఖితపూర్వకంగా నోటీస్ ఇస్తే పదిహేను రోజుల్లో పాలసీని రద్దు చేస్తారు. ఈ పాలసీ తీసుకోవాలని భావించేవారు తమ దగ్గరలోని ఎస్బీఐ బ్రాంచ్కు వెళ్లి పూర్తి వివరాలు తెలుసుకుని పాలసీలో చేరొచ్చు.